ఇక్కడ మినిస్టర్ బిల్డింగ్ ఉంది అక్కడ. బిల్డింగ్ మీటింగ్ జరిగేది మినిస్టర్ ఆయన వచ్చినప్పుడు. అప్పుడు అక్కడ పెట్టారు. వెళ్ళి చూసా. బాగానే ఉంది. ఓ ఇలా పెట్టుకుంటారు.
శ్రీ సత్యసాయి ప్రేమవాహిని.
1000,250 అంట ఊర్లు.
అవును.
ఇండియాలో.
అవును.
ఆ ఊర్లన్నీ చుట్టూ వస్తాయి. వెళ్ళిపోతుంది.
ఇప్పుడు రెడీ అయింది. ముందుకెళ్దాం రా, ముందుకెళ్దాం రా. సాయిరామ్. ఈ సత్యసాయి ప్రేమవాహిని ఇక్కడ ఈ రోజున స్వామివారి ప్రేమవాహిని రథాలన్నీ కూడా బయలుదేరబోతున్నాయి. దేశవ్యాప్తంగా సుమారుగా 1,00,000 గ్రామాల పైచిలుకు వరకు కూడా ఈ ప్రేమవాహిని ఈ ప్రవాహినిలాగా సాగాలి, స్వామివారి తత్వాన్ని తెలియచేయాలి అనే ఉద్దేశంతో స్వామివారి మరి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఇదిగోండి ఈ 5 రథాలు మొత్తం దేశవ్యాప్తంగా వెళ్ళే ఏర్పాటు చేసి ఉన్నారు. ఎక్కడికక్కడే ఏ ఊరు వెళ్ళే ముందు ఆ ఊరి వారికి తెలియజేయటం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి భజన మండలి వారు, అలాగే సత్యసాయి సేవా సమితి వారు ఈ ప్రేమవాహిని రథాలని రిసీవ్ చేసుకుంటాం. అక్కడి నుంచి మరొక ఊరు వచ్చేంత వరకు కూడా వారు స్వామివారిని అనుసరించటం, స్వామివారి యొక్క పాటలు, స్వామివారి యొక్క తత్వం, స్వామివారి ప్రపంచానికి ఏం చాటి చెప్పారు, ఏం చేయమన్నారు, ఎలా నడుచుకోమన్నారు, అలాగే ఎలా నడిచి చూపించారు. కేవలం బోధించటమే కాదు, ఆచరించి చూపించినటువంటి అవతార పురుషుడు శ్రీ సత్యసాయి బాబా. ఇటువంటి ప్రేమ రథాలని, సత్యసాయి ప్రేమ రథాలని ప్రేమావతారి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 1,00,000 పైచిలుక గ్రామాలని కవర్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఎక్కడికక్కడే ఇన్ఛార్జెస్, ఎక్కడికక్కడే ఇదిగోండి మా కృష్ణా జిల్లా డిపి గారు కూడా ఉన్నారు. ఈ సత్యసాయి సేవ ప్రేమవాహిని అది మా డిపి గారు కూడా ఉన్నారు. ఇది సత్యసాయి ప్రేమవాహిని, కేవలం ప్రేమ ప్రవాహిని. ఆ విధంగా స్వామివారి యొక్క నిరంతరమైనటువంటి బోధనలన్నీ కూడా ప్రతి గ్రామానికి చేరాలని, వారి యొక్క అవతార తత్వాన్ని ప్రజలందరూ అనుసరించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ విధమైనటువంటి ఏర్పాటు చేయబడింది. ఇదిగో మా సత్యసాయి సేవా సమితికి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ పెద్దలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మా స్టేట్ మరి ప్రెసిడెంట్ are Lakshmanarao గారితో సహా అలాగే అనేక మంది సేవాదళ కోఆర్డినేటర్స్ వీళ్ళందరూ కూడా అనేక సేవల్లో పాల్పంచుకుంటూ ఉన్నారు. వీరందరినీ కూడా ఒకసారి దర్శించండి. ఈ మహానుభావులందరూ కలిసి దేశవ్యాప్తంగా శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని మరి చేయటానికి వెళుతూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామి కావాలని ప్రతి
ఈ నాకేం కనిపించట్లా వీడియో. Right, okay. Ravikumar గారు ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా జరిగేటువంటి ప్రేమ ప్రవాహిని రథాల ముందు ఉన్నారు. ఇలా మొత్తం 5 రథాలు భారతదేశ వ్యాప్తంగా 1.5 సంవత్సరాల పాటు తిరుగుతాయి. ఇప్పుడు ఈ హిందీ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రేమ ప్రవాహిని ఇది. అదే స్వామివారి లోపల ముఖమండపం ఇటు వచ్చేయండి, ఎలా ఉంటుందో ఒకసారి వీక్షించండి. అటు ఇంకా లోపలికి వెళ్ళండి, ఇంకా లోపలికి వెళ్ళండి. అందరు కావాలి కదా. అదో రవి గారు, ఇక్కడ స్వామివారి పాదుకలు, దివ్య పాదుకలు.
తెలంగాణ స్టేట్.